ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. శ్రీ దేవి భాగవతమును ప్రథమ స్కంధము చెప్పుకుందాం. ఓం సర్వ చైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరోహరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. మా బుద్ధులను సన్మార్గము వైపు ప్రేరేపించినట్టి సమస్త చైతన్య స్వరూపము, అన్నిటికీ ఆద్యురాలు, మహావిద్యా స్వరూపిణి అయిన పరమేశ్వరిని ధ్యానించదము. భగవంతుడగు నారాయణునకు, నరోత్తముడగు నరమహర్షికి, సరస్వతీదేవికి నమస్కరించి అటు పిమ్మట జయమును పలకవలే. పూజ్యుడగు వేదవ్యాస మహర్షి నాలుగు ముఖములు లేని బ్రహ్మ, రెండు చేతులే కలిగిన మరియొక శ్రీమన్నారాయణుడు, నుదుట కన్నులేని మరియొక శివుడు అనగా వ్యాస మహర్షి. బ్రహ్మ విష్ణువు మహేశ్వరులతో సమానుడని భావము. అట్టి వ్యాస మహర్షికి నమస్కారము. శౌనకుడు సూతుని ప్రశ్నించుట. సూత మహర్షితో శౌనకుడు ఇట్లు పలికెను. సత్పురుషుడవు ధన్యుడవో అగో మహానుభావ సూత మహర్షి, నీవు వేదవ్యాస మహర్షి రచించిన దివ్యమైన అష్టాదశ పురాణములను చక్కగా చదివిన పుణ్యాత్ముడవు. సత్యవతీ పుత్రుడగు వ్యాస మహర్షి వలన రహస్య విషయములతో పాటు పురాణములనన్నింటినీ తెలుసుకునిన నీవు మా పుణ్యముల వలన లభించితివి మాకు. ఈ క్షేత్రము కలియుగ దోషములకు దూరమైనది, దివ్యమైనది కూడా. ఓ సూత మహర్షి, ఈ మునులందరూ పుణ్యప్రదమున పురాణమును నీ నుండి వినవలెను అనే ఉత్సాహముతో కూడియున్నారు. నీవు స్థిమితమైన మనస్సును కలవాడవై మాకు ఆ పురాణ కథను వినిపించుము. ఓ సూత మహర్షి, నీవు అన్ని విషయములు తెలిసినవాడవు, ఏ విధమైన తాపత్రయమూ లేనివాడవు. నీకు భగవంతుడు దీర్ఘాయువు నొసంగుగాక. ఓ మహానుభావ, వేదముతో సమానమైన పురాణమును మాకు వినిపింపుము. మానవులు చెవులు కలవారైనను, కథలలోని రుచిని గ్రహించు నేర్పు కలవారైనను దైవముచే మోసగింపబడి పురాణములను వినుటలేదు. తీపి పులుపు మొదలగు రుచులను అనుభవించి జిహ్వేంద్రియముల వలన ఆనందమును పొందుచున్నట్లు విద్వాంసులు చెప్పిన మాటల వలన చెవులకు పరమానందము కలుగుచున్నది. చెవులు లేని సర్పములును శబ్దమాధుర్యమునకు ఆకర్షింపబడుచున్నవి. చెవులు కల మనుష్యులు మధురములైన సత్కథలను సదుపదేశములను వినకపోవుటచే చెవులు లేనివారనియే చెప్పవలెను. ఓ బుద్ధిమంతుడా, కలియుగములోని పాపములకు భయపడి ఈ నైమిశారణ్య క్షేత్రమున సర్వవర్ణములు వారును పుణ్యప్రదములగు పురాణ కథలను వినగోరిన వారై ప్రశాంతములైన మనస్సులతో నీ మాటలకు ఎదురుచూచుచున్నారు. ఏదో ఒక పనితో ప్రతి వ్యక్తియూ కాలమును గడుపును. మూర్ఖులైన వారు ఆయా వ్యసనములతో కాలమును గడుపుచుందురు. పండితులట్లుగాక జీవితమును సార్థకము చేసుకొనుటకు ఉపయోగపడినట్టి శాస్త్ర విషయములను మననము చేసుకొనుచు లేక ఇతరులకు బోధించుచు కాలమును గడుపుతున్నారు. పురాణములు సత్వగుణ ప్రధానములు, రజోగుణ ప్రధానములు, తమోగుణ ప్రధానము అని మూడు విధములుగా నీవెరిగి ఉంటివి. అట్టి పురాణములలో శ్రీదేవీ భాగవతము ఐదవ వేదముగాను పుణ్యప్రదముగాను పూర్వము నీవే చెప్పియుంటివి. ఆ దేవీ భాగవతము మోక్షము కోరేవారికి మోక్షమును, ధర్మము కోరేవారికి ధర్మమును మరియు నితరములకు కోరికలను కూడా అనుగ్రహింపగలదని చెప్పితివి కదా. ఆ దేవీ భాగవతమునే సవిస్తరముగా ఇప్పుడు మాకు చెప్పవలసినదిగా కోరుచు అన్ని వర్ణముల వారు సావధాన మనస్కులై ఉన్నారు. మహర్షి, నీవు సర్వధర్మములను ఎరిగినవాడవు, గురుభక్తి కలవాడవు, సత్వగుణ సంపన్నుడువును. అట్టి నీ నుండి వేదవ్యాసునిచే చెప్పబడిన దేవీ భాగవత పురాణమును వినగోరుచున్నాము. మహర్షి, ఎన్నో విషయములను నీవు చెప్పగా వినియున్నాము. అయినను ఇంకనూ నీ నుండి పలు విషయములు వినవలయునను కుతూహలముతో ఉన్నాము మేమంతా. అమృతము త్రాగువానికి తృప్తి ఎట్లుండదో అట్లే నీవు చెప్పు విషయములను విన్ననూ మాకు తృప్తి కలుగుటలేదు. అమృతము త్రాగువారికి మోక్షము సాధ్యము కాదుగాని దేవీ భాగవత రసమును త్రాగువారికి కష్టములన్నీయూ తొలగి మోక్షము కూడా లభ్యమగును. అమృతపానము కొరకు మేము వేల కొలది యజ్ఞములు చేసినను మాకు శాంతి సమకూరలేదు. ఎందువలననగా యజ్ఞములు చేసి స్వర్గసుఖమును అనుభవించినను చేసిన పుణ్యము నశింపగా పిమ్మట మరలా భూలోకములో జన్మించుట తప్పదు. సత్వ రజస్తమోగుణములతో కూడిన సంసార చక్రములో తిరుగువారికి జ్ఞానము కలిగిననే కాని ముక్తి ప్రాప్తించదు. కనుక అన్ని రసములతో కూడిన మోక్షప్రదముకు పవిత్రమైన శ్రీదేవీ భాగవతమును వినిపింపుము. ఈ భాగవతము మోక్షము కోరువారికి ఎల్లప్పుడూ ప్రియమైనది అను శౌనకుని మాటలను విని సూతుడు ఇట్లు పలికెను. దేవీ భాగవతమందలి స్కంధములను ఈ విధంగా వివరించెను. ఇచ్చటనున్న మహాత్ములు వేదములు వలె పుణ్యప్రదమైన శ్రీ దేవీ భాగవతమును గూర్చి ప్రశ్నించుట నా అదృష్టము. నేను ధన్యుడను. నేనిప్పుడు వేదార్థ సమానమైన దేవీ పురాణమును చెప్పెదను. ఓ మునులారా, పరమయోగులకు ముక్తినిచ్చు శ్రీమదఖిలాండేశ్వరి లలితాదేవి యొక్క పాదపద్మములకు నమస్కరించి నవరస భరితమగు శ్రీ దేవీ భాగవత పురాణమును మీకు చక్కగా వివరించుదును. అన్ని వేదములందు ఆదిశక్తిగా కోరికలను ఇచ్చినదిగా ప్రసిద్ధి చెందిన శ్రీ రాజరాజేశ్వరి మాకు ప్రత్యక్షమై సిద్ధులను ఒసంగుగాక. తన మాయాశక్తిచే సకల ప్రపంచములను సృష్టించి పెంచి లయింపచేయుచూ లీలా వినోదమును చూపుచున్న విశ్వమాతను మనస్సులో స్మరించెదను. బ్రహ్మ విష్ణువు నాభికమలము నుండి పుట్టిన వాని ప్రేరణచే సృష్టిని ప్రారంభించెను. కనుక బ్రహ్మ పరాధీనుడు, స్వతంత్రుడు కాడు. విష్ణువు నకాధారము శేషుడు. కనుక అతడునూ సృష్టికాధారమని చెప్పజాలము. మహాసముద్ర జలమునకు పరదేవతయే ఆధారము కావున ఆ తల్లినే శరణు వేడుకొనుచున్నాను. బ్రహ్మ నిద్రలోనున్న విష్ణువును చూచి ఏ దేవిని ప్రసన్నురాలుగా చేసుకొనునో దయామృత తరంగిణియగు ఆమెను శరణుజొచ్చుచున్నాను. సుగుణ నిర్గుణ స్వరూపిణి ముక్తిదాయిని అగు ఆ తల్లిని ధ్యానించి సంపూర్ణ దేవీ భాగవత పురాణమును మీకు చెప్పెదను. మునులారా, శ్రద్ధగా వినుడు. ఈ దేవీ భాగవత పురాణము పుణ్యప్రదము, ఉత్తమోత్తమమును. దీనిలో పదునెనిమిది వేల శ్లోకములు, పన్నెండు స్కంధములు, మూడు వందల పదునెనిమిది అధ్యాయములును కలవు. ఈ పురాణమును చెప్పినవాడు వ్యాసమహర్షి. మొదటి స్కంధములో ఇరవై, రెండవ స్కంధమున పన్నెండు, మూడవ స్కంధమున ముప్పై, నాలుగవ స్కంధమున ఇరవై ఐదు, ఐదవ స్కంధమున ముప్పై ఐదు, ఆరవ స్కంధమున ముప్పై ఒకటి, ఏడవ స్కంధమున నలభై, ఎనిమిదవ స్కంధమున ఇరవై నాలుగు, తొమ్మిదవ స్కంధమున యాభై, పదవ స్కంధమున పదమూడు, పదకొండవ స్కంధమున ఇరవై నాలుగు, పన్నెండవ స్కంధమున పదునాలుగు అధ్యాయములును కలవు. ఇందు సర్గ, ప్రతిసర్గ, వంశ, మన్వంతర, వంశానుచరితములు కలవు. పరదేవత నిత్య నిర్గుణ శివస్వరూపిణి, విశ్వాధార యోగగమ్య ఆమెయే పరబ్రహ్మస్వరూపిణి. ఆమె రూపాంతరములే మహాకాళి, లక్ష్మీ, సరస్వతులు. అట్టి రూపములు దాల్చు లక్షణమునే సర్గమని చెప్పుదురు. ఆ మూడు శక్తుల వలననే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉద్భవించిరి. వీరు సృష్టి స్థితి లయములను ఒనర్చుచుందురు. ఈ మూడు మూర్తుల వృత్తాంతమును ప్రతిసర్గ అందురు. సూర్యచంద్ర వంశరాజుల చరిత్రను తెలుపుట వంశము అనబడును. స్వయంభువాది మనువుల వంశ జీవిత కాలపరిమాణములు వర్ణించుట మన్వంతరము, ఆ మనువుల వంశకథలను తెలుపు వంశానుచరితము. ఈ ఐదును పురాణములకుండవలసిన లక్షణములు. వ్యాసమహర్షి మహాభారత కథను ఒక లక్షా ఇరువది ఐదు వేల శ్లోకములతో రచించెను. మహాభారతమును వేదసారము అనియు అందురు అని సూతుడు చెప్పగా శౌనక మహర్షి ఇలా అడుగుచున్నాడు. ఓ సూత మహాముని, ఆ పురాణములు మొత్తము ఎన్ని? వాటి పేర్లు వినగోరుచున్నాము అని. పూర్వము బ్రహ్మ మాకిచ్చిన చక్రమిక్కడకు వచ్చేసరికి శిథిలమై పడిపోయినది. అందుచే నీ క్షేత్రము నైమిషమని ప్రసిద్ధి చెందినది. సత్యయుగము వచ్చు వరకు మేము ఇక్కడనే ఇందుము. మేము ఏకాగ్ర చిత్తముతో ఈ పురాణమును వినగోరుచున్నాము. నీవు దేవీ భాగవతమును మాకు వినిపించి దీర్ఘాయుష్కుడువై జీవింపుము.
పవిత్రమై సమస్త కోర్కెలను తీర్చునట్టి భగవతికి సంబంధించిన శ్రీదేవి భాగవతమును మాకు దయతో వివరింపమని శౌనకాదులు సూతమహామునిని ప్రార్థించిరి. అంతట సూతుడు ఇట్లు పలికెను. పురాణములను వ్యాసులను గురించి వివరములు. ఓ మునులారా, వ్యాసమహర్షి చెప్పిన పురాణములు పద్దెనిమిది. వాటిలో మొదటిది మత్స్యపురాణము. దీనిలో శ్లోకములు పద్నాలుగు వేలు. రెండవది మార్కండేయ పురాణము. ఇది అత్యద్భుతమైనది. దీనిలోని శ్లోకములు తొమ్మిది వేలు. భవిష్య పురాణములో శ్లోకములు పద్నాలుగు వేల ఐదు వందలు. శ్రీ మహాభాగవతంలో పద్దెనిమిది వేల శ్లోకములు కలవు. బ్రహ్మాండ పురాణంలో పన్నెండు వేల ఒక వంద శ్లోకములు ఉన్నాయి. బ్రహ్మ పురాణంలో శ్లోకములు పదివేల శ్లోకములు. బ్రహ్మ వైవర్తములో పద్దెనిమిది వేల శ్లోకములు. వామన పురాణంలో పదివేల శ్లోకములు ఉన్నాయి. వాయు పురాణంలో ఇరవై నాలుగు వేల ఆరు వందల శ్లోకములు కలవు. శ్రీ విష్ణు పురాణము మహాద్భుతము. అందులో ఇరవై మూడు వేల శ్లోకములు. వరాహ పురాణమందు ఇరవై నాలుగు వేల శ్లోకములు కలవు. అగ్ని పురాణమున పదహారు వేల శ్లోకములు ఉన్నాయి. నారద పురాణమున ఇరవై ఐదు వేల శ్లోకములు కలవు. పద్మపురాణమున యాభై ఐదు వేల శ్లోకములు కలవు. లింగ పురాణమున పదకొండు వేల శ్లోకములు. గరుడ పురాణమున పంతొమ్మిది వేల శ్లోకములు కలవు. కూర్మ పురాణమున పదిహేడు వేల శ్లోకములు. స్కంద పురాణమున యాభై ఒక వేల శ్లోకములు ఉన్నాయి. ఇది పురాణములు వాటి యందలి శ్లోకములు సంఖ్య. ఇక ఉపపురాణములు సనత్కుమారము, నారసింహము, నారదీయము, శైవము, దౌర్వాసము, కాపిలము, మానవము, ఔసనసము, వారుణము, కలికము, సాంబము, నందికృతము, ఆదిత్య పురాణము, మహేశ్వరము, భాగవతము, వాసిష్టము అనునవి పద్దెనిమిది. వ్యాసుడు పురాణములు చెప్పిన పిమ్మట సారరూపముగా మహాభారతమును చెప్పెను. ప్రతి మన్వంతరమున ద్వాపరయుగము వచ్చును. అట్టి ద్వాపరమున శ్రీహరి వ్యాసమహర్షిగా అవతరించి వేదములను విభజించును, పురాణములను వివరించెను. ప్రతి కలియుగమందును బ్రాహ్మణులు అల్పాయవులు అల్పబుద్ధులుగా ఉండుటచే వేదమును విభజించి వారి మేలు కొరకు పవిత్ర పురాణ సంహితలను ప్రకటించెను. ఇప్పుడు ఏడవ వైవస్వత మన్వంతరము జరుగుచున్నది. ఈ ద్వాపరమున నా గురువైన వ్యాసుడు వేదవ్యాస పీఠమును అలంకరించెను. రాబోవు ద్వాపరమున అశ్వత్థామ వ్యాసపదమును అలంకరించును. ఈ విధముగా ఇప్పటికీ ఇరువది ఏడుగురు వ్యాసులు వచ్చి వెళ్ళిరి అని చెప్పగా మునులు నేటి వరకు వచ్చి వెళ్ళిన వ్యాసుల పేర్లను వినగోరుచున్నాము అని చెప్పెను. దానికి సూతుడు ఇట్లు చెప్పెను. మొదటి ద్వాపరమున బ్రహ్మయే వ్యాసుడు, రెండవ ద్వాపరమున ప్రజాపతి, తరువాత శుక్రుడు, గురు, రవి, మృత్యులు, ఇంద్రుడు, సారస్వతుడు, త్రిధాముడు, త్రివశుడు, భరద్వాజుడు, అంతరిక్షుడు, ధర్ముడు, త్రయారుణి, ధనుంజయుడు, మేధాతిథి, వ్రతి, అత్రి, గౌతముడు, హర్యాత్ముడు, వేనుడు, వాజశ్రవుడు, సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతుకర్ణి, కృష్ణద్వైపాయనుడు. ఇరువది ఎనిమిది ద్వాపర యుగములతో వచ్చిన వ్యాసుడు గురించి ఇప్పుడు చెప్పాను. వ్యాసుడు దేవీ భాగవతమును చెప్పుచుండగా నేను విన్నాను. అది పుణ్యప్రదము. ఈ కలి సంసార పాపములను పారద్రోలేది. కోరికలను తీర్చుట ముక్తినిచ్చును, కోరికలను తీర్చును, ముక్తిని ఇచ్చును. నవరస భరితము వ్యాసుడు ఈ పురాణమును మొదట తన కుమారుడైన శుకునకు బోధించెను. అప్పుడు నేను అక్కడనే ఉంటిని. కావున దేవీ పురాణ రహస్యమును వినే భాగ్యము నాకబ్బినది. దేవీ భాగవతము సంసార సముద్రమును దాటించే నావ. ఎట్టివాడైనను ఏ నెపముతోనైనను దేవీ భాగవతమును వినినచో ఈ లోకమున భోగభాగ్యములను అనుభవించి చివరకు అక్షయదేవీ లోకములను పొందగలడు. ఇట్టి దేవీ భారతమును నావను ఉపయోగించుకొననివాడు సంసారమును దాటలేడు. తదుపరి భాగం మళ్ళీ చెప్పుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.